మరో breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ ఆఫీస్ బేరర్స్ సమావేశం కొనసాగుతోంది. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుండగా బీజేపీ రాష్ట్ర పదాధికారులు హాజరయ్యారు. పార్టీ బలోపేతం, రైతు సమస్యలు, స్థానిక సంస్థల ఎన్నికలు, రాష్ట్రంలోని తాజా రాజకీయాలపై ఈ భేటీలో చర్చిస్తున్నారు. కాగా ఈ మీటింగ్ కు బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్సీలు, నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్షులు హాజరయ్యారు. అయితే ఈ సమావేశానికి రాజాసింగ్ తో పాటు పలువురు ఎమ్మెల్యేలు దూరంగా ఉన్నారు. ఇక ఈ భేటీలో ముఖ్యంగా సంస్థాగత వ్యవహారాలపై దిశానిర్దేశం చేయనున్నట్టు తెలుస్తోంది. అలాగే హైదరాబాద్ స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. రైట్, ఇక ఈ సమావేశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, మెయిన్ గా ఈ భేటీలో ఇటు రాజాసింగ్ పాల్గొనకపోవడం, అలాగే కొందరు ఎమ్మెల్యేలు కూడా పాల్గొనలేనట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి ఈ భేటీకి సంబంధించి?
విషయాలని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పదాధికారుల సమావేశం కొనసాగుతా ఉంది. రాష్ట్రానికి సంబంధించినటువంటి కీలక నేతలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కావాలని చెప్పి ముందస్తుగా సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమైనటువంటి సమావేశం కిషన్ రెడ్డి అధ్యక్షతన కొనసాగుతా ఉంది. అయితే ఈ సమావేశానికి ఎమ్మెల్యేలు దూరంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే కేవలం కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఒక్కడే ఈ యొక్క సమావేశానికి వచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మిగతా ఎమ్మెల్యేలు అయితే దూరంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే వారందరూ ముందస్తుగా సమాచారం ఇచ్చారా రాష్ట్ర నాయకత్వానికి దూరంగా ఉంటామని, లేదంటే వాళ్ళు దూరంగా ఉన్నారా అనేది మనకు తెలియాల్సి ఉంటుంది. ఎందుకంటే రా ఇప్పటికే బీజేపీలో కొన్ని రోజులుగా కూడా ఇటు ఎమ్మెల్యేలకు ఇటు పార్టీకి మధ్యలో గ్యాప్ ఉందని చెప్పి ఏదైతే వార్తలు వస్తా ఉన్న నేపథ్యంలో ఈరోజు ఎమ్మెల్యేలు హాజరు కాకపోవడం ఇటు పార్టీలో చర్చనీయాంశమైంది. మొత్తం మీద ఈ రోజు ఏదైతే సమావేశం కొనసాగుతుందో ఈ యొక్క సమావేశంలో పలు కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పటికే సంస్థాగతంగా ఏదైతే ఇప్పటికే కొత్త జిల్లా అధ్యక్షులను కూడా నియమించుకోవడం జరిగింది. బూత్ స్థాయి నుంచి మండల స్థాయి వరకు, మండల స్థాయి మొదలుకొని జిల్లా స్థాయి వరకు కూడా ఇప్పటికే ఏవైతే కమిటీలు కొన్ని ఇన్కంప్లీట్గా ఉన్నాయో అవి వెంటనే పూర్తి చేసుకోవాలని చెప్పేసి కూడా కిషన్ రెడ్డి ఒక కేడర్కు ఇప్పటికే దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా ప్రజల్లోకి వెళ్ళాలి బీజేపీ అని చెప్పి కూడా ఇప్పటికే బీజేపీ ఒక నిర్ణయం కూడా తీసుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలపై ఎక్కడికక్కడ కూడా వాళ్ళను నిలదీయాలి, ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ నేతలను నిలదీయాలని చెప్పేసి కూడా కిషన్ రెడ్డి ఒక దిశానిర్దేశం చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రధానంగా రైతాంగ సమస్యలపై ముఖ్యంగా ఇప్పటికే రైతు రుణమాఫీ పూర్తయిందని చెప్పి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉందో ఎక్కడా కూడా ఏ గ్రామంలో కూడా పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ పూర్తి కాలేదని చెప్పి బీజేపీ చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి తోడు ఇప్పటికే పార్టీని మరింత స్ట్రెంగ్తెన్ చేయాలి. ఎందుకంటే ఇప్పటికే ఇటీవల జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు ఎమ్మెల్సీలకు గాను రెండు ఎమ్మెల్సీలను బీజేపీ గెలుచుకుంది కాబట్టి రాష్ట్రంలో ఇప్పటికే బీజేపీ ఒక గ్రాఫ్ అనేది రోజు రోజుకు పెరుగుతుందని చెప్పేసి కూడా పార్టీ నేతలు భావిస్తున్న ఈ తరుణంలో పార్టీని మరింత పటిష్టం చేయాలని ఇప్పటికే జాతీయ నాయకత్వం జేపీ నడ్డా ఇప్పటికే రాష్ట్ర నేతలకు సూచించారని చెప్పి కూడా కిషన్ రెడ్డి యొక్క సమావేశంలో చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఏప్రిల్ ఆరవ తేదీన బీజేపీ ఆవిర్భావ దినోత్సవాన్ని అంటే ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి కూడా పార్టీ నేతలకు ఒక దిశ నిర్దేశం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ప్రజా సమస్యలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు, ఆ యొక్క హామీల అమలు తీరు కావచ్చు. అదేవిధంగా తాజాగా హెచ్సియు భూముల వ్యవహారంలో కూడా ఈ యొక్క సమావేశంలో చర్చకు వచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. బీజేపీ ఇప్పటికే ప్రకటించింది, హెచ్సియు భూములకు సంబంధించినటువంటి విద్యార్థుల పక్షాన మేము నిలబడతాము, ఖచ్చితంగా ప్రభుత్వం వెనక్కి తగ్గాల్సిందే విషయంలో అని చెప్పి బీజేపీ ఇప్పటికే ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఈరోజు సమావేశంలో కూడా అది చర్చకు వచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది ప్రభుత్వ ఏడాది పాటు సాగిన పాలనలో వైఫల్యాలు, ఇచ్చిన హామీల అమలు, అదేవిధంగా రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, రైతు రుణమాఫీ పూర్తి కాకపోవడం కావచ్చు, ఇవన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ఇక ప్రజల్లోకి వెళ్ళవలసిందే అని చెప్పి కూడా ఈ యొక్క సమావేశంలో చర్చకు వస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. రాబోయే రోజుల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రానున్న నేపథ్యంలో ఆ ఎన్నికలకు సిద్ధం కావాలని చెప్పి కూడా ఆ కిషన్ రెడ్డి ఒక ఈ యొక్క పదాధికారులకు ఒక దిశానిర్దేశం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పటికే హైదరాబాద్కు సంబంధించి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి ఇప్పటికే ఒక షెడ్యూల్ కూడా విడుదలైంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి బీజేపీ ఈ యొక్క ఎమ్మెల్సీ స్థానంలో పోటీ చేయాలా వద్దా అనేది కూడా ఈ యొక్క సమావేశంలో ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ యొక్క సమావేశం ఇంకా కూడా కొనసాగుతూ ఉంది. మరి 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 కాసేపు కూడా ఈ యొక్క సమావేశం కొనసాగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ సమావేశం ముగిసే వరకు మరి ఎవరైతే ఆబ్సెంట్ అయ్యారో ఆ ఎమ్మెల్యేలు ఎవరైనా వస్తారా లేదా అనేది ఇంకా మనకు తెలియాల్సి ఉంది.
Right, thank you Raju.